మేము కూడా దసరా తర్వాత సార్ ఇంట్లో సార్ వస్తే అందరూ కలిసిపోయి దాన్ని మేము అలై బలై అనలే. దసరా తర్వాత మా ఇంటి కాడ వస్తారు, మీ ఇంటి కాడ కూడా దసరా తెల్లారి అందరూ కలవడానికి వస్తారు. అది కలుపుకోలు కార్యక్రమం, అందరూ వస్తారు, ఏ పార్టీ చూడరు, ఎవరు చూడరు, ఎవరికి ఎవరు నచ్చుతారో వాళ్ళందరూ వస్తారు. కానీ మీరు ప్రత్యేకంగా బీజేపీ వాళ్ళే కానీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళే కానీ అనే కార్యక్రమాన్ని పెట్టుకొని దాన్ని అలై బలై కాకుండా బలి బలి కార్యక్రమం చేశారు. వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే వీళ్ళు బలి బలి అంటారు. అలై బలై కార్యక్రమం కాదు, అది బలి బలి కార్యక్రమం అనేది పెట్టారు. ఆ బలి బలి కార్యక్రమం అనేది పెట్టి ప్రజలను బలి చేస్తున్నారు. వాళ్ళేమో బలి బలి అనిపించుకుంటున్నారు, ప్రజలను బలి చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు అంటే పార్టీ పరంగా మీరు పెట్టుకుంటే మీటింగ్లు పెట్టుకోండి, మీరు చేసినటువంటి ప్రోగ్రాంలు చెప్పుకోండి, ఎవరినైనా విమర్శించండి. ఎందుకంటే భారతదేశం డెమోక్రటిక్ కంట్రీ, ఎవరిని అయినా ఎవరైనా విమర్శించరు. ఎంత మంచి పని చేసినా విమర్శించవచ్చు, మంచి పని చేయకుండా విమర్శించవచ్చు. కానీ మీరు ఒక్కటి గమనించాలి అయ్యా, హరీష్ రావు గారు దామోదర్ రాజనరసింహ గారిని ఎక్కడ కూడా ఆయన ఒక్క మాట కూడా, పల్లెత్తు మాట కూడా అనలేరయ్యా. దామోదర్ రాజనరసింహ గారి గురించి మాట్లాడలేదు. ఆయన అంతా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అని మాట్లాడారు. ఎందుకంటే ఈ అందోళన ప్రజలకు దామోదర్ రాజనరసింహ గారు ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఉన్నాడు, ఇక్కడ ఇక్కడ అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయని హరీష్ రావు గారు నాకు తెలుసు కాబట్టి ఆయన ఎక్కడ కూడా ఒక్క విమర్శ కూడా చూపించలేదు. కాకపోతే ఆయన ఏసీ కార్లో కూర్చొని ఆ గుంతలమయమైనటువంటి రోడ్డు మీద పోతే నడుములు వచ్చిండొచ్చు, ఆడికి పోయినాక ఇవన్నీ గుంతలు పడ్డాయని చెప్పి. ఇంతకుముందు అలవే ఇక్కడ కార్యక్రమం ఇంకా ఇప్పుడు కాదు, మూడు నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పుడు అవే గుంతలు ఉన్నాయి, ఇప్పుడు కూడా అవే గుంతలు ఉన్నాయి. కానీ ఆ గుంతల కార్యక్రమము పూర్తి చేసేందుకు ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే మీకు ఒక్కటి చెప్తా. దార్శనికత గల మన దామోదర్ రాజనరసింహ గారు ఇంతకు ముందు ఏదైతే వట్పల్లి రోడ్ వేయించిండో, వట్పల్లి చౌరస్తా నుంచి మన మన అల్లాదుర్గ్ చౌరస్తా నుంచి మెటల్గుట్ట రోడ్డు, అది ఇంటర్ స్టేట్ రోడ్ అని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో ఉంటే ఇంటర్ స్టేట్ రోడ్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. అంటే అక్కడ ఒక తెలివి తెలివి పరుడైనటువంటి వ్యక్తి ఆలోచన చేసి ఒక తెలివైనటువంటి పని చేసి ఈ రోజు కూడా మెదక్ నుండి నార్సింగి మీదకి వెళ్ళి, ఇట్లా టేక్మాల్ రోడ్డు మీదకి వెళ్ళి, కోడిపట్పల్లి మీదకి వెళ్ళి మెటల్కుంట రోడ్ నేషనల్ హైవే చేద్దామనే ఉద్దేశంతో ఇదంతా నేషనల్ హైవే అయితే అక్కడ నుండి మీరు ఎప్పుడైనా చూడండి, బోడిపల్లి నుంచి టేక్మాల్ అక్కడ రోడ్డు పోయే వరకు అన్ని గుంతలే ఉంటాయి. ఎప్పుడు చూసినా ఆ రోడ్డు దిగుతూనే ఉంటుంది. సో ఆ కార్యక్రమాన్ని ఆయన చేద్దామనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నేషనల్ హైవే చేపిద్దామనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి దానికి ఆలస్యం అవుతుంది తప్పిస్తే ఇప్పుడు రాయకోట చెప్పిండ్రు, టేక్మాల్లో చెప్పిండ్రు, అందరూ ఎక్కడ చూసినా అన్ని బీటీ రోడ్లు పునరుద్ధరణ చేస్తున్నాడు. ఆ రోడ్డు కూడా పునరుద్ధరణ చేసడం పెద్ద గొప్ప కాదు, పెద్ద పని కాదు. అది ఆయన తలుచుకుంటే క్షణాల లోపల చెప్పేయగలరు. కానీ ఆయన ఒక విజన్ ఉన్నది, ఒక దార్శనికత ఉన్నది. కాబట్టి ఆ రోడ్డును వెడల్పైన రోడ్డు చేసి మెదక్ నుంచి కనెక్టివిటీ పెట్టి కర్ణాటకకు రోడ్డు తీసుకుపోవాలి, దాన్ని హైవే చేయాలనే ఉద్దేశంలో కొంచెం ఆలస్యం జాప్యం జరుగుతుంది, అంతే తప్పిస్తే ఇంకో కార్యక్రమం కాదు. ఇక ఇంకోటి సంగమేశ్వర బసవేశ్వర అంటారు. సంగమేశ్వర బసవేశ్వర కార్యక్రమం ఏ దేనికోసం పెట్టిరు? కమిషన్లు దండుకుందామని పెట్టిరు. కాళేశ్వరం ఎట్లా చేసిర్రు, ఈ ఈశ్వరాన్ని కూడా అట్లనే చేద్దాం అనుకున్నారు. కానీ మా దిగంబర్ గారు చెప్పడం జరిగింది, ఆ కాళేశ్వరం బదులు ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, మన పూనంచరే కానీ మన పెద్దారిపేట టేక్మాల్ వరకు మన గుండువాగు ద్వారా నీళ్లు తీసుకుపోయే కార్యక్రమం కూడా స్టార్ట్ చేయబోతున్నాడు. దాన్ని కూడా మనం హర్షించాలి. అది దాపరికం లేని పని చేస్తున్నాడు కాబట్టి ఆయనను దామోదర్ గారికి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఇంకా ఎన్నో విమర్శలు చేసిన వాళ్ళు, అంటే అర్థం లేని విమర్శలు చేసేవాళ్ళు. విమర్శలు చేస్తే విమర్శనాత్మకంగా ఉండాలి, ఎవటిగా ఏదో విమర్శిస్తున్నా అనే ఉద్దేశం కాకుండా విమర్శనాత్మకంగా ఉన్నటువంటి అయితే అవి కన్స్ట్రక్టివ్ విమర్శలు అయితే మేము కూడా వాటిని స్వీకరిస్తాం. ఆ తప్పకుండా వాటి గురించి ఆలోచన చేస్తున్నాడు మా దామోదర్ గారు అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ అంటే దామోదర్ గారు మాత్రం హరీష్ రావు ఏమనలేదు, మీరు అది గమనించాలి. ఎందుకు అంటే ఇక్కడ నిజమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి ఏమీ విమర్శలు చేయలేని పరిస్థితి లోపల ఈయన ఈడికి వచ్చి ఆడ హైదరాబాద్లో కూర్చొని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, రేవంత్ రెడ్డిని విమర్శించవచ్చు. ఈడికి వచ్చి రేవంత్ రెడ్డిని విమర్శించే అవసరం లేదు. ఈడికి వస్తే నీ లోకల్ నాయకుల పనితీరును నువ్వు ఎండగట్టాలి, కానీ ఇలా ఎండగట్టడానికి ఏమి లేదు కాబట్టి ఆయన వచ్చి రేవంత్ రెడ్డి గురించి ఈడ మాట్లాడారు. అదేవిధంగా మన బీజేపీ వాళ్ళు కూడా అలై బలై కార్యక్రమం పెట్టుకొని మళ్ళీ వాళ్ళే బలి బలి అని పెట్టుకున్నారు.